తెలవారదేమో స్వామిని తలపుల మునకల అలసిన దేవేరి, అలసిన దేవేరి, అలసిన దేవేరి అలిమేలు మంగకు. తెలవారదేమో స్వామిని తలపుల మునకల అలసిన దేవేరి, అలసిన దేవేరి, అలసిన దేవేరి అలిమేలు మంగకు తెలవారదేమో స్వామి. చెలువము నేలగా చెంగటలేవని కలతకు నెలవై నిలచిన నెలతకు కలలాల జడికి నిద్దుర కరువై అలసిన దేవేరి అలుమేలు మంగకు. తెలవారదేమో స్వామిని తలపుల మునకల అలసిన దేవేరి, అలసిన దేవేరి, అలసిన దేవేరి అలిమేలు మంగకు తెలవారదేమో స్వామి. మక్కువ మీరగా అక్కున చేర్చి అంగజుకేలిని పొంగును తేల్చగా ఆ మక్కునే నది మరి మరి తలచగా మరి మరి తలచగా అలసిన దేవేరి, అలసిన దేవేరి అలిమేలు మంగకు తెలవారదేమో స్వామి నీ తలపుల మునకల అలసిన దేవేరి, అలసిన దేవేరి, అలసిన దేవేరి అలిమేలు మంగకు తెలవారదేమో స్వామి. గమపని ఘమపని గమపని సాని దపమ పమ గరిని సగమ పాని దపమ గమ పద నిదపమ గమ పస నిరి సగరిమ గరి సిరిన సా తెలవారదేమో స్వామిని తలపుల మునకలా అలసిన దేవేరి, అలసిన దేవేరి, అలసిన దేవేరి అలుమేలు మంగకు తెలవారదేమో స్వామి నీ తలపుల మునకల అలసిన దేవేరి, అలసిన దేవేరి, అలసిన దేవేరి అలుమేలు మంగకు తెలవారదేమో స్వామి నీ తలపుల మునకల అలసిన దేవేరి, అలసిన దేవేరి, అలసిన దేవేరి అలుమేలు మంగకు తెలవారదేమో స్వామి, తెలవారదేమో స్వామి.